టీమిండియాను టీ ట్వంటీలో విశ్వ విజేతగా నిలిపిన కోచ్ రాహుల్ ద్రవిడ్ పై పలు ఐపీఎల్ ఫ్రాంచైజీలు కన్నేశాయి. వరల్డ్ కప్ తో భారత్ కోచ్గా పదవీకాలం ముగియడంతో ప్రస్తుతం ద్రావిడ్ తన అకాడమీ బాధ్యతలు చూసుకుంటున్నాడు. అయితే ద్రావిడ్ ను మెంటార్గా లేదా కోచ్గా నియమించుకునేందుకు ఐపీఎల్ ఫ్రాంచైజీలు ఆసక్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. తమ జట్టుకు మెంటార్గా రమ్మంటూ కోల్కతా నైట్ రైడర్స్ ఫ్రాంచైజ్ నుంచి ఇప్పటికే ద్రవిడ్ కు ఆఫర్ వచ్చిందని సమాచారం. ఈ సీజన్లో కేకేఆర్ కు మెంటార్గా ఉన్న మరో గౌతమ్ గంభీర్ భారత జట్టు కోచ్గా వెళ్లనున్నాడు. దీంతో గౌతీ స్థానంలో ద్రావిడ్ ను నియమించాలని కోల్కతా ఫ్రాంచైజ్ ఓనర్ షారూఖ్ ఖాన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. మెంటార్ బాధ్యతలు తీసుకున్నందుకు భారీ పారితోషికం ఇస్తామని ద్రావిడ్ కు కేకేఆర్ నుంచి ఆఫర్ వచ్చిందని క్రికెట్ వర్గాల్లో వినిపిస్తోంది. ఐపీఎల్ మెగా వేలానికి ముందే the wall ఏదో ఒక జట్టుతో ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. అందరికంటే ముందు ఎక్కువ మొత్తం ఆఫర్ చేస్తున్న కోల్కతాకే అతను వెళతాడని క్రికెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గంభీర్ కు సరైన రీప్లేస్మెంట్ ద్రావిడేనని వ్యాఖ్యానిస్తున్నారు. వ్యూహాలతో పాటు ఆటగాళ్లను మానసికంగా సన్నద్ధం చేయడంలో ద్రావిడ్ దిట్ట అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అండర్ నైన్టీన్ జట్లను అద్భుతంగా తీర్చిదిద్దిన మిస్టర్ డిపెండబుల్ టీమిండియాకు సక్సెస్ఫుల్ కోచ్గా పనిచేశాడు.